హిందూ బంధువులకి జైశ్రీరామ్ అండి. రేవంత్ రెడ్డి గారికి భయం పుట్టింది. ఎందుకంటే తన సర్వేలో తెలిసిపోయింది, ఇక్కడ బీజేపీకి 12 నుంచి పై సీట్లు వస్తున్నాయి, 12 నుంచి 15 సీట్లు గెలవబోతుంది ఎంపీ సీట్లు. కాబట్టి తన పైన నమ్మకం పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ తను చేపట్టి అసెంబ్లీలో గెలిచిందని అనుకున్నారు. కానీ ఎంపీ సీట్లలో గెలిచేంత అది లేకపోయేసరికి తన కుర్చీని మారుస్తారేమన్న భయంతో ప్రజల్లో విష ప్రచారాన్ని ప్రచారం చేస్తున్నాడు. రాజ్యాంగం మారుస్తుందని, రిజర్వేషన్ రద్దు చేస్తుందని, ఈ తప్పుడు ప్రచారంతోనైనా కూడా గెలవాలన్న, తన కుర్చీ కాపాడుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ దేశం మొత్తం మీద 230 సీట్లలో పోటీ చేస్తుంది. కనీసం కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే సెంట్రల్లో 272 సీట్లు కావాలి. 230కి పోటీ చేసి 272, 230లో పోటీ చేసి ఏ రకంగా మీరు గవర్నమెంట్ ఫామ్ చేయగలుగుతారు? ఇది ప్రజలు గమనించి అద్దంకి దయాకర్ మాట్లాడినటువంటి మన హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి రాముని కించపరిచినందుకు హిందువులందరూ కూడా, అన్ని పార్టీలు ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఐకమత్యంగా బీజేపీకి ఓటేసి అత్యధిక మెజారిటీతోటి బీజేపీ ఎంపీ అభ్యర్థులని బంపర్ మెజారిటీతో గెలిపించుకోవాలి. తెలంగాణలో 17కు 17 గెలిపించుకోవాలని చెప్పి ఆశిస్తున్నాము. జైశ్రీరామ్.